బాగి, రామ్మూర్తి, పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతో సంతోషంగా రామ్మూర్తి వాళ్ళ ఊరికి బయలుదేరి కార్లో వెళ్తూ ఉంటారు. రాథోడ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే పిల్లలు, బాగి వీళ్ళంతా కూడా ఎంతో సంతోషంగా కార్లో మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అలా సరదాగా జర్నీ చేస్తూ ఉంటారు. మరోవైపు కొంతమంది రౌడీలు బాగి వాళ్ళు వచ్చే రూట్లోనే వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళలో ఒక రౌడీ మిగతా రౌడీలతో, రేయ్, ఆ భాగమతి వాళ్ళు కాసేపట్లో ఈ రూట్లోనే రాబోతున్నారు, మీరు వాళ్ళ కార్లు వెళ్లకుండా రోడ్డుకి అడ్డంగా రాళ్ళు పెట్టండి, అప్పుడు మన పని ఈజీ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రౌడీలంతా కలిసి బాగి వాళ్ళ కార్లు వెళ్లకుండా ఆ దారంతా కూడా పెద్ద పెద్ద రాళ్ళు పెడతారు. వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని చెప్పి ఒక బోర్డు కూడా పెడతారు. రాథోడ్తో పాటు మనోహరి కూడా వెనకాల కార్లో వాళ్ళతో పాటే వస్తూ ఉంటుంది. కొంత దూరం వచ్చేసరికి రాళ్ళు అడ్డంగా పెట్టి ఉండడంతో రాథోడ్ కారు ఆపుతాడు. ఇక దాంతో రాథోడ్తో పాటు బాగి, పిల్లలు వీళ్ళంతా కూడా కారు దిగి చూస్తూ ఉంటారు. చెంబ, మనోహరి వీళ్ళిద్దరూ కూడా కారు దిగి చూస్తూ ఉంటే ఇకప్పుడు రౌడీలు చాటుగా ఉండి వాళ్ళని గమనిస్తూ అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా అర్థం కాక బాగి కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరి రౌడీల వల్ల బాగి అయితే ప్రమాదంలో ఉంది. మరి ప్రమాదంలో ఉన్న బాగిని ఎవరు కాపాడతారో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.